వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisaలో పదహారో శ్లోకం చెప్పుకుందాం. తుమ ఉపకార సుగ్రీవతి కీనా రామ మిలాయ రాజ్య పరదీనా. సుగ్రీవుడికి anjaneyaswamy వారు ఎప్పుడైతే రామ లక్ష్మణుల్ని చూశారో సుగ్రీవుడికి చెప్తాడు. సుగ్రీవుడు అప్పటికి చాలా బాధతో ఉంటారు. భార్య వెళ్ళిపోయింది, రాజ్యం కోల్పోయాడు. తన అన్న వాలి రాజ్యాన్ని భార్యని కూడా లాగేసుకుని సుగ్రీవుడికి ఏమీ లేకుండా అలా ఉంచాడనమాట. అప్పుడు ఎప్పుడైతే anjaneyaswamy వారు వెళ్ళి మాట్లాడి వీళ్ళిద్దరికీ కూడా ఒక మైత్రి ఏర్పరుస్తుందో అప్పుడు రాముడు ఒకే ఒక్క బాణంతో వాలిని సంహరిస్తారు. చాలామంది ఇది చాలా తప్పు కదా అని అంటూ ఉంటారు. రాముడు ఎవరండి? రాముడు నరుడు, వాలి వానరుడు. కాబట్టి డైరెక్ట్గా ఆయన వాళ్ళతోటి యుద్ధం చేయరనమాట. దానికి ఏదో ఒకటి చూపించి దాని యొక్క మైండ్ వేరే చోట మలిచి అప్పుడు కొడతారు. కాబట్టి వేరే సుగ్రీవుడు వెళ్ళి ఫైట్ చేస్తుంటే ఆయన వెళ్ళి ఒక ఒకటే ఒక బాణం వేసి వాలిని సంహరించి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేస్తారనమాట. సుగ్రీవుడిని రాజుని చేస్తారు. సుగ్రీవుడు రాజుని చేసి వదిలేయడమే కాదండి, anjaneyaswamy మళ్ళీ ఆయన ఎప్పుడైతే రాజు అయిపోయారో ఆయన దీంట్లో ఆయన ఉంటారు. మళ్ళీ anjaneyaswamy వెళ్ళి సుగ్రీవుడు గుర్తు చేస్తాడు, మనం ఏమిచ్చాం రామచంద్రమూర్తికి మాట ఏమిచ్చాం, సీతమ్మ తల్లి జాడ వెతుకుతామని ఇచ్చాం. ఆ విధంగా ఆయన యొక్క కర్తవ్యాన్ని ఆయన గుర్తు చేస్తూ ఉంటారనమాట. anjaneyaswamy ఉట్టి పరిచయం చేసి వదలలేదు సుగ్రీవుడు. సుగ్రీవుడికి రాముడికి ఒక బలమైన ఒక బంధాన్ని ఏర్పరిచారనమాట. ఆ స్వామిలో లీనమయ్యేటట్టు సుగ్రీవుడికి చేశారనమాట. తుమ్మ ఉపకార సుగ్రీవతికీన రామమిలాయ రాజ్యపరదీన. సో ఆయన సుగ్రీవుడిని రాజుగా చేసినటువంటి వారు రామచంద్రమూర్తి, దానికి సహాయపడినటువంటి వారు anjaneyaswamy అనమాట. మరొక్క రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.